హలో, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నా. నేను ఫస్ట్ టైం చికెన్ ఊరగాయ అయితే చేశానండి. చేసేటప్పుడు కొంచెం టెన్షన్గా చేశాను. అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒకసారి చూద్దామా అండి ఎలాగని. ఒక 2 కేజీ చికెన్ తీసుకొచ్చుకొని 3 టైం నీట్గా కడుక్కొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి కింద వాటర్ పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. 50 గ్రాము ధనియాలు, 50 గ్రాము ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు జీలకర్ర వేయించుకొని 10 చెక్క 10 మొగ్గలు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక కడాయి పెట్టి 1 లీటర్ ఆయిల్ పోసుకొని మనం కుక్ చేసుకున్న ఈ చికెన్ని వేసి రెడ్ కలర్ వచ్చేంత వరకు కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత 100 గ్రాము అల్లం వేయాలండి. ఆ వీడియో మిస్ అయింది. 100 గ్రాము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. అది వేగిన తర్వాత బాగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత 150 గ్రామ్ కారము, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా, తగినంత ఉప్పు వేసి, ఉప్పు వీడియో కూడా మిస్ అయింది, వేసుకొని ఆఫ్ చేసుకోవడమేనండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నేను 5 నిమ్మకాయలు పిండాను, సరిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా బాగుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Next చేసినప్పుడు పర్ఫెక్ట్గా అన్నీ చూపించడానికి ట్రై చేస్తాను. Thank you, thank you so much అండి. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా బాగా వచ్చింది. కానీ చేసేటప్పుడైతే చాలా టెన్షన్గానే చేశాను, ఎలా వస్తుందో అని. ఇది బాబుకి USA పంపించడానికి చేస్తున్నాను. Thank you.